S C D fast service మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
కూటమి ప్రభుత్వ పాలనలో దసరా పండుగ ఒకరోజు ముందే వచ్చిందని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని దొనకొండ మండలం గంగదేవిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు ఆమె పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి corporation chairman doctor Nukasani Balaji, T D P యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, స్థానిక అలాగే మండల స్థాయి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెచ్చిన వద్దులే. నవ్వు కొద్దిగా
అందరు తీసుకున్నారా? మీకు నచ్చినాయా గాజులు? దసరాకి నేను మీ లక్ష్మి అక్క గాజులు కొనిపెట్టింది, ఓకేనా?
మోడీ మోడీ
అందరు వేసుకోవాలి. పెన్షన్ మీ హక్కు, అడిగి తీసుకోవాలి. నాలుగు వేల రూపాయలు.
దావుద్ భాయ్ దేఖో, దావుద్ భాయ్ దేఖ్.
నేను చూస్తాను ఇప్పుడు. ఇవాళ గంగదేవపల్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పెద్దలు నూకసాని బాలాజీ గారితో అట్లాగే పాపారావు అంకుల్తో కలిపి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, అట్లాగే మనం చూస్తే ఒక్క మన రాష్ట్రం మాత్రమే దేశమంతటా కూడా అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే. అరవై నాలుగు లక్షల మందికి గాను ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అయినా ఏ కార్యక్రమం చేపట్టినా అదేదో ప్రజలకు ఊరికే ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా పేదలు, ప్రజలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, వాళ్ళు అది వాళ్ళ హక్కుగా భావించి బతకాలి అనేలాగా నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ చూస్తే కొన్ని ఇళ్లకు వెళ్తే అక్కడ దివ్యాంగులు ఉన్నారు.